హలో అండి, నమస్తే. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. అక్కడ మనకి యాప చెట్టు ఉన్నది కదా, ఇక్కడ యాప చెట్టు వరకు ఈ రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు వీడియోలో, ఇక్కడ వరకు యాప చెట్టు వరకు రోడ్ ఫేసింగ్ మధ్యలోనే ఉంటుంది. ఇది జామాయిలు ఉంటుంది మొత్తం. ఇది జామాయిలు. మళ్ళీ ఇటు రోడ్ ఫేసింగ్ ఎంత ఉంటే అక్కడ మనకు ఒక బైక్ అవుపడుతుంది. తుమ్మ చెట్టు, అది నల్లగా అవుపడేది తుమ్మ చెట్టు. అది బైక్ ఉన్నది అక్కడ ఒక, ఈ బైక్ కాకుండా అవతల ఒక బైక్ ఉన్నది. ఆ బైక్ వరకు రోడ్ ఫేసింగ్ అంటే మనకు దాదాపు ఒక 600 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇదే రోడ్ కానుకొని జనగామ జిల్లా కొడకండ్ల మండలంలో ఒక 13 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం ఇప్పుడు దారి ఇది లోపలికి పోవడానికి వారు రైతు వేసుకున్న దారి ఇదని. ఇప్పుడు లెఫ్ట్ రైట్ సైడ్ మనకు జామాయిలు ఉంటుంది, లెఫ్ట్ సైడ్ పత్తి ఉంటుంది, కొంత పొలం ఉంటుంది. మనకు చూడవచ్చు, బైక్ పోతుంది. ఇది మొత్తం టేక్ చెట్లు ఉంటాయి, చుట్టూ బౌండరింగ్లో టేక్ చెట్లు ఉన్నాయి. దీనికి తెలంగాణ రాష్ట్రం పాస్బుక్ ఉన్నది, కేంద్రం ప్రభుత్వమైన మోడీ గారి డబ్బులు వస్తున్నాయండి. ఏ రైతు భరోసా కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారు. ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి అన్నదమ్ముల పంచాయతీ లేకుండా ఉన్న ల్యాండే మీకు అమ్మడానికి ఉన్నదండి. మొత్తం 13 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనకు ప్రజెంట్ అయితే ఇందులో కొంత ఒక 5 ఎకరాల వరకు పత్తి వేసిరు, మిగతాది పొలం ఉంటుంది, కొంత జామాయిలు ఉంటుంది. మన రైతు ఏర్పరచుకున్నాడు ఒక ట్యాంకు చెట్లకు. ఇందులో ఒక మనకు రేకుల కొట్టం కూడా ఉంటుంది. మొత్తం టేక్ చెట్లు మాత్రం చుట్టూ పెట్టిండు ల్యాండ్ చుట్టూ. మనకి ఇక్కడ ఒక స్టార్టర్ ఉంది, ఇక్కడ ఒక బోర్ ఉన్నది, డ్రిప్ సిస్టమ్ పెట్టిండు. మొత్తం పొలం ఒక మనకు 5 ఎకరాల వరకు పొలం ఉంటుంది. వరి పొలం నాటు పెట్టిర్రు. క్లియర్ టైటిల్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఎకరానికి 35 లక్షలు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది.